కర్నూలు జిల్లాలో ఇటీవల చోటు చేసుకున్న ప్రైవేట్ ట్రావెల్ బస్సు ప్రమాదంలో తరుణంగా ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ మాధవరావు ఆకస్మికంగా ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులను తనిఖీ చేశారు. శ్రీ అల్లూరి పోలేరమ్మ ఆలయం పరిసరాల పార్కింగ్లో ఉన్న బస్సులపై కేంద్రితమయ్యాయి. ఈ సమయంలో అధికారులు బస్సుల ఫిట్నెస్, ఎమర్జెన్సీ డోర్లు, బ్రేక్ వ్యవస్థ, సీట్లు, రూట్ పర్మిట్లు, డ్రైవర్ల లైసెన్సులు, ఫైర్ సేఫ్టీ పరికరాలు, మెడికల్ కిట్స్ తదితర అంశాలను పరిశీలించారు. ఇన్స్పెక్టర్ మాధవరావు మాట్లాడుతూ కర్నూలులో జరిగిన ఘటన విచారకరమైంది. ఇలాంటి సంఘటనలు మళ్లీ జరగకుండా చూడడమే మా ప్రధాన లక్ష్యం. ప్రైవేట్ ట్రావెల్ బస్సులను ఎప్పటికప్పుడు తనిఖీ చేస్తున్నాం. డ్రైవర్ సరిగా లేకపోతే, బస్ ఫిట్నెస్లో లోపాలు ఉంటే చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. నిబంధనలకు విరుద్ధంగా బస్సులను నడుపుతూ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడితే ఊరుకునేది లేదు అని మాధవరావు హెచ్చరించారు. కార్యక్రమంలో ఈ తనిఖీలో motor vehicle inspector Madhavarao, police సిబ్బంది, ప్రైవేట్ ట్రావెల్ బస్సుల డ్రైవర్లు పాల్గొన్నారు.
మార్కాపురం బ్రేక్ ఇన్స్పెక్టర్ అండి నేను. ఇక్కడ సీసీ బస్సులు ఇటీవల కర్నూలు జరిగిన దానికి భిన్నంగా మేము ఈరోజు రాత్రి కూడా చెక్ చేయడం జరిగింది మెయిన్ రోడ్డు మీద. ప్లస్ ఈరోజు బస్సులు ఇక్కడ స్టాండింగ్లో ఉన్న బస్సులు కూడా మొత్తం వాటికి ఏమేమి ఉన్నాయి, ఏం లేవు అవన్నీ కూడా చెక్ చేయడం జరిగింది. మీడియా వారి తరఫున వచ్చేసి మేము అన్ని కూడా ప్రతి బస్సుని చెక్ చేసాము. ఈ ఎమర్జెన్సీ డోర్లు ఉన్నాయా లేవా, పోతే దానికి బ్రేక్ చేసేదానికి కొంచెం ఇవి హ్యామర్స్ కానీ అవి కూడా ఉన్నవి, పోతే ఫైర్ ఎగ్జిస్టింగ్ కానీ అవన్నీ కూడా మొత్తం చెక్ చేయడం జరిగింది. బస్సులో ప్రతి సీటు వరకు చూసాము. కాబట్టి ఇలాంటివి ఏం ప్రాబ్లం లేకుండా కూడా అన్నీ ఈ బస్సులో ఉన్నాయి, ఎలాంటి ప్రాబ్లం లేదండి ఇవి. పోతే ఒకటి నాగాల్యాండ్ది ఒకటి, అరుణాచలం ఒకటి, ఒకటి ఏపీ రిజిస్ట్రేషన్ అండి. వీటికి మాంసాహారం ఏమన్నా అన్నీ కూడా సక్రమంగా ఉన్నాయి, ఎలాంటి ప్రాబ్లం లేదండి. ఇది కర్నూలు అంటే అది అన్ఎక్స్పెక్టెడ్గా అది వర్షం టైంలో మోటార్ సైకిల్ అట్లా రావటము, అది మామూలుగా ఫైర్ కాదు, అది ట్యాంక్ అది చూసుకోకుండా దాన్ని బండి కిందకి రావటము, అది కుదురుతో తోసుకోపోవడంతో ట్యాంక్ బరస్ట్ కావడంతో కింద నుంచి ఇది ఫైర్ అయిపోయింది. ఫైర్ అవుతానే ఇంకా డ్రైవర్లు అలర్ట్ అయి ఉంటే కొంచెం ప్రాబ్లం లేకుండా ఉండేది. ఆ డ్రైవర్లు భయపడి వెళ్ళిపోవడంతో అందరినీ కాపాడలేకపోయారు. ఖచ్చితంగా డ్రైవర్లు కానీ డోర్లు కానీ ఓపెన్ చేసేసి వెంటనే కానీ జాగ్రత్త తీసుకోమంటే చాలా వరకు అందరూ సేవ్ అయిపోయి ఉండేవాళ్ళు. వాళ్ళు భయపడి వెళ్ళిపోవడంతో అందరూ ప్రాణాలు నష్టపోవడం జరిగింది. ఖచ్చితంగా వాళ్ళు ఆ హెల్ప్ చేసి ఉంటే ఖచ్చితంగా అయి ఉండేది. ఎమర్జెన్సీ డోర్లు కూడా 2 డోర్లు ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఏదైనా ఓపెన్ చేసి ఉంటే ప్రతి ఒక్కరు అందరూ సేవ్ అయిపోయి ఉండేవాళ్ళు. వాళ్ళు దిగేసి కింద మనిషి చనిపోయే ఉద్దేశంతో భయపడి వాళ్ళు కొడతారనే ఉద్దేశంతో వెళ్ళిపోవడంతో ఆ ప్రాబ్లం జరిగింది. లేకుంటే ప్రాబ్లం జరిగి ఉండేది కదండి. ప్రైవేట్ బస్సులో డ్రైవర్లు కూడా ఫస్ట్ మనం చెకింగ్లో పోయినప్పుడు కూడా ఫస్ట్ డ్రైవర్ని చెక్ చేస్తున్నాము. అంటే మందు కింద తాగడం కానీ ఏదైనా ఉన్నాయా, వాడు నడిపే విధానం ఎట్లుందని చెప్పి కూడా మనం కొంచెం ఆ డ్రైవింగ్లో కూడా మనం రోడ్డు మీద అబ్జర్వ్ చేస్తున్నాము. ఏం తేడా వచ్చినప్పుడు ఆ బస్సును ఓవర్టేక్ చేసి వాడిని మళ్ళీ టెస్ట్ చేసి ఇచ్చేస్తున్నామండి. ప్రతిసారి కూడా ప్రతి మంగళవారం మాకు చెకింగ్ ఉంటుంది. ఇక్కడ కుంట దగ్గర చెక్ చేస్తున్నాము. ప్రతి మంగళవారం ఉంటుంది, ప్రతి మంగళవారం కూడా చేస్తున్నాము. అలాంటి ప్రాబ్లమ్స్ ఏం జరగలేదు. ఇది దురదృష్టకరము, ఇది జరగటం జరగకూడదు, జరిగింది ఇది అంతే. ఈ ట్రాఫిక్ వాళ్ళు కూడా అందరూ కలిసి మేము పోలీసు కానీ మేము కానీ అందరం కూడా వాళ్ళకి వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఇంకా ఇంత మీద జరగకుండా ఉండడానికి చర్యలు తీసుకుంటాము.